ఎం రమేష్ బాబు, సిపిఐ జిల్లా నాయకులు, నాతో పాటు సిపిఐ తాలూకా కార్యదర్శి ప్రతాప్ గారు, వలి గారు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఆత్మకూరు పట్టణంలోని తోట్లవారి వీధిలో ఈరోజు మనము ఉండడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు దాదాపుగా అంటే నిన్నటి రోజున ఇద్దరు అతిసార బారిన పడి పూర్తిగా మరణించడం జరిగింది. అయితే ఆ మరణించినటువంటి వారికి సంబంధించి ఎలాంటి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చారు, జేసీ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు. అయితే చనిపోయినటువంటి కుటుంబాలను పూర్తిగా పరామర్శించడంలో పూర్తిగా విఫలం చెందడం జరిగింది. మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా డిఎంహెచ్ఓ వెంకటరమణ గారు, డిఎంహెచ్ఓ గారు ఎక్కడున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు కలుషిత నీరు తాగి చనిపోయారనేటువంటిది వాస్తవం. చాలామంది కూడా ఈరోజు కలుషిత నీరు అంతా చూపిస్తూ ఉన్నారు ఈ ఏరియాలో. అంతే మురుగునీరుతో అతి అంటే నీరు కూడా చెడిపోయినటువంటి నీరును ఈ కాలనీ వాసులు తాగడం వల్లనే ఈరోజు అతిసార బారిన పడడం జరిగింది. దాదాపుగా ఇప్పటికే 6 మంది మాత్రమే మనము డాక్టర్స్ని అడిగితే 6 మంది ఇంతవరకు ఆ అతిసార బారిన పడినారు. తర్వాత ఇంకా కేసులు తెలియడం లేదు, రాలేదంటున్నారు. అయితే క్షుణ్ణంగా ఎవరైతే మున్సిపాలిటీలో పనిచేసినటువంటి ఏఈ గారు ఉన్నారో ఎక్కడ క్లోరినేషన్ చేశారు, క్లోరినేషన్ చేసినటువంటి తేదీ ట్యాంక్ పైన వేశారా లేదా అనేటువంటిది కలెక్టర్ గారు పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. అతిసార బారిన పడి చనిపోయినటువంటి ఏదైతే ఇద్దరు కుటుంబాలకు ఖచ్చితంగా ఎక్స్గ్రేసియో ప్రభుత్వం 10 లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ కలుషిత నీరు తాగడం వల్లనే ఇది వచ్చిందని కాలనీ వాసులంతా కూడా భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. మెడికల్ క్యాంప్ పెట్టారు. అయితే మెడికల్ క్యాంప్ పెట్టినటువంటి పరిస్థితుల్లో అవగాహన కూడా కల్పించలేనటువంటి పరిస్థితి ఉన్నది. త్రాగడానికి నీరు ఎక్కడ ఈరోజు వాళ్ళు మినరల్ వాటర్ తెచ్చుకొని తాగాలనా లేకపోతే ట్యాంకుల ద్వారా ఎక్కడ నీళ్ళు అందిస్తారో ఉన్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే చనిపోయినటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో వారి మృతానికి సంబంధించి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నీటి ఎవరైతే త్రాగునీరు అందించేటువంటి మున్సిపాలిటీ ఏఈ గారు బాధ్యత వహించాలా, తక్షణమే అతన్ని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ వైపున రేపు కలెక్టర్ గారికి కూడా ఈ విషయం మీద క్షుణ్ణంగా మేమంతా కూడా రిపోర్ట్ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అతిసార బారిన పడి ఇళ్లలోనే ఈరోజు తలదాచుకొని వీధుల్లో చూసినట్లయితే మీరైతే ఓసారి చూడండి, ఈరోజు ప్రజలు కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉన్నది. అంటే కాలానీల మీద ఈరోజు ఎంత నిర్లక్ష్యంగా అధికారులు వ్యవహరిస్తున్నారో మనకంతా కూడా తెలిసినటువంటి పరిస్థితి ఉన్నది. గౌరవ ఎమ్మెల్యే గారు, ఆత్మకూరు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు దయచేసి మృతి చెందినటువంటి కుటుంబాలను ఆదుకోవాలా, అతిసారాకు ఎవరైతే బాధ్యత ఎవరైతే ఉన్నారో వారిని సస్పెండ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సస్పెండ్ చేయకపోతే సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. డిఎంహెచ్ఓ గారు దాదాపుగా అయితే ఈ జిల్లాలో పనిచేసిన వాళ్ళ నుంచి ఒక పక్క చాబోల్లో ఒక అతను చనిపోయాడు, తర్వాత మద్దూరులో సాక్షాత్తు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఊర్లోనే ఒకసారి అతిసార వచ్చింది. ఏం చేస్తూ ఉన్నాడు డిఎంహెచ్ఓ గారు? కనీసం పారిశుద్ధ్యం పైన కానీ లేకపోతే మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడంలో కానీ డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా త్రాగునీటి అధికారులు పూర్తిగా విఫలం చెందారు. ఈరోజు సమ్మర్ వస్తూ ఉంది. సమ్మర్లో ఈరోజు పట్టణంలో ఇప్పుడే మా సిపిఐ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆత్మకూరు గౌడ్ సెంటర్లో ఒక పెద్ద ట్యాంక్ ఉంది, అది ఎప్పుడు క్లోరినేషన్ చేశారో ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి ఉందట.
దానివల్ల ఎంత ప్రమాదం పొంచి ఉన్నదో ఈరోజు ప్రజలకందరికీ కూడా తేల్చినటువంటి విషయమే. కాబట్టి ఈ విషయం పైన మున్సిపాలిటీ కమిషనర్ గారు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించాలా, సంబంధిత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున బాధిత కుటుంబాలకు అండగా, అదేవిధంగా అతిసారం మళ్ళీ ప్రబలిందనుకో ఆ అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా సిపిఐగా కోరుతా ఉన్నాను.